Hi guys, this is Raghu and welcome back to my channel. Power star Pawan Kalyan హీరోగా నటిస్తున్న లేటెస్ట్ సినిమాల్లో దర్శకుడు జ్యోతి కృష్ణ తెరకెక్కించిన భారీ పాన్ ఇండియా చిత్రం hari hara veeramallu కూడా ఒకటి. అయితే చాలా కాలం తర్వాత ఈ సినిమా కోసం పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ పాట పాడటం జరిగింది. మాట వినాలి అంటూ జనవరి 17న మేకర్స్ ఈ సాంగ్ ని రిలీజ్ చేశారు. మరి ఈ సాంగ్ తో మళ్ళీ చాలా కాలం తర్వాత పవన్ మార్క్ ఫోక్ సాంగ్ తో ఫ్యాన్స్ కి ట్రీట్ ఇచ్చారనే చెప్పాలి. కీరవాణి స్లో మ్యూజిక్ తో పవన్ కళ్యాణ్ తెలంగాణ యాసలో అదరగొట్టేశాడనే చెప్పాలి. అలాగే పెంచల్ దాస్ సాహిత్యానికి పవన్ మార్క్ రిధంతో ఇంపుగా ఉందని చెప్పాలి. అయితే ఇందులో సాంగ్ తో పాటు పవన్ లుక్స్ సూపర్ గా ఉన్నాయని చెప్పాలి. ఇందులో విశేషం ఏంటంటే ఏకకాలంలో 5 భాషల్లో తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల చేశారు. అంతేకాదు స్వయాన పవన్ కళ్యాణ్ గారే ఈ 5 భాషల్లో పాటల్ని పాడటం ఇంకో విశేషం. దీంతో పాటుగా బ్యాక్గ్రౌండ్ విజువల్స్ కూడా సాలిడ్ నిర్మాణ విలువలతో కనిపిస్తుండడం విశేషం. ఇలా పాటగానే కాకుండా విజువల్గా కూడా ఇంప్రెస్ చేసింది. యూట్యూబ్లో విడుదలైన కొన్ని గంటల్లోనే మిలియన్ వ్యూస్తో దూసుకెళ్తుంది. ప్రేక్షకుల నుండి మంచి స్పందన లభిస్తుంది. ఇక ఈ చిత్రంలో నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటించగా బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ విలన్ గా నటిస్తున్నారు. మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ఏఎం రత్నం నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. అలాగే ఈ మార్చి 28న పాన్ ఇండియా లెవెల్లో ఈ చిత్రం విడుదల కాబోతుంది. అయితే ఈ చిత్రాన్ని 2 పార్ట్లుగా తెరకెక్కిస్తున్నారు మూవీ మేకర్స్. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.